ఓం నమో శ్రీ రక్తాభిషేకం మహాకాళీ మాత ఆవాయామి. శత్రు నాశనం దిగ్బంధన వాణం రక్తతర్పణం నివారణం కన్విష ప్రయోగం మహాకాళీ దేవి శక్తిపీఠం ఆవాయామి. అందరికీ నమస్కారాలమ్మా. శత్రు సర్వనాశనం శత్రు మరణం తాండవం వికృతం మహాకాళీ బలిపూజ రక్తాభిషేకం మహాకాళీ మాతా శక్తి మరణం. ఎందరో చోట్ల మీరు చేపించుకొని ఎంతో డబ్బులు మోసపోయి ఉంటే గురువు గారికి సంప్రదించండి. ఒకసారి సమస్య ఏమిటో పూర్తిగా చెప్పండి అమ్మా. సంహారం నరబలి దుష్ట వారణం కన్విష ప్రయోగం మరణం తాండవం వికృతం చేయడం జరుగుతుంది. ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి బాధపడుతూ ఉంటే స్త్రీ పురుష సర్వశక్తి సర్వవశీకరణం చేయడం కూడా జరుగుతుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి, సమస్య ఏదైనా కూడా చెప్పండి, సమస్య లేకుండా తొలగించుకోండి. సంహారం దివే దివే సర్వనాశనం మరణం వికృతం. ఏ సమస్యకైనా పూర్తి పరిష్కారం లభిస్తుందో మీకు. గురుగారికి ఫోన్ చేయండి. మహాకాళీదేవి నమో.